నమస్తే, welcome to our channel. T D P అధినేత ఏపీ సీఎం nara chandrababu naidu ఇటీవలి కాలంలో మరింత దూకుడుగా వెళుతున్నారు. గతంలోనూ ఇదే మాదిరిగా ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో chandrababu దూకుడు చూసి అటు పార్టీ నేతలతో పాటు ఇటు ప్రజలు కూడా సంబరపడుతున్నారు. అదే సమయంలో బాబు ఆదేశాలను అమలు చేయడంలో అధికార యంత్రాంగం మాత్రం ఉరుకులు పరుగులు పెట్టక తప్పటం లేదు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ ప్రజలు టీడీపీతో పాటుగా ఆ పార్టీకి మద్దతుగా నిలిచిన బీజేపీ, జనసేనలకు ఇచ్చిన సీట్లను చూసి సంభ్రమాశ్చర్యాలకు గురైన chandrababu తనను నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఎంత చేసినా తక్కువేనన్న భావనతో కదులుతున్నారు. ఇదే మాటను ఆయన తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనలో పదే పదే చెప్పారు కూడా. ఈ కుప్పం పర్యటనలోనే chandrababu చేసిన ఓ పనికి స్థానిక రైతు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఆనక తేరుకొని chandrababuకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నారు. అసలు chandrababu ఏం చేశారు, ఆ రైతు ఎందుకు అంత షాక్ అయ్యారు అన్న విషయంలోకి వెళితే ఏక బిగిన మూడు రోజుల పాటు chandrababu కుప్పంలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా స్థానిక ప్రజల సమస్యల పరిష్కారం కోసం నూతనంగా జననాయకుడు పేరిట ఓ పోర్టల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కుప్పం పరిధిలోని శాంతిపురం మండలం సోమాపురానికి చెందిన రైతు చలపతి అక్కడకు వచ్చి తన సమస్యను chandrababu ముందు పెట్టారు. అప్పు చేసి బోరు వేసుకున్నానని, అయితే పంపు కొనుగోలు చేసేందుకు తన వద్ద సొమ్ము లేదని వాపోయాడు. ఉన్న చిన్నపాటి పొలం ద్వారా వచ్చే ఆదాయం అంతా అప్పు తీర్చేందుకే సరిపోతుందన్న, ఇక పంపు సెట్టు కొనుక్కునేది ఎక్కడా అంటూ ఆ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. చలపతి చెప్పిందంతా విన్న chandrababu చలపతికి పంపు సెట్టుతో పాటు పైపులు కూడా అందజేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత chandrababuతో పాటు ఆ రైతు కూడా ఎవరి పనుల్లో వారు పడిపోయారు. ఇదంతా ఉదయం జరిగితే సాయంత్రానికే చలపతి పొలం వద్దకు పంపు సెట్టు, పైపులు పట్టుకొని అధికారులు వచ్చారు. వారిని చూసి చలపతి నిజంగానే షాకు గురయ్యారట. అదేంటి, ఏదో chandrababu వచ్చారు కదా అని తన సమస్యను వివరిస్తే సాయంత్రానికి తన సమస్య పరిష్కారం అయిపోయిందా అని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఉదయం chandrababu ఆదేశాలతో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చాలా వేగంగా స్పందించారు. గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులను పరుగులు పెట్టించి మరీ చలపతికి కావలసిన పంపు సెట్టు పైపులను కొనుగోలు చేశారు. అంతేకాకుండా వాటిని chandrababu హామీ ఇచ్చిన రోజే రైతు చేతికి చేరిపోవాలన్న దిశగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీంతో పంపు సెట్టు పైపులు పట్టుకుని చలపతి వద్దకు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పరుగులు పెట్టారు. అలా ఉదయం chandrababu హామీ ఇస్తే సాయంత్రానికే ఆ హామీ అమలైపోయిందన్నమాట.